అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే చాలా బాగుందండి బుట్ట అనేది. ఇదైతే మా బంధువుల అమ్మాయి, ఒక అమ్మాయి అల్లిందండి. చాలా చాలా బాగుంది. వీడియో తీసుకోవాలంటే ఇచ్చింది. చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ వీడియోలు కూడా నేను పెడతానండి బుట్టలువి. ఏ కలర్ అయితే బాగుంటుందో, కన్ఫ్యూజన్గా ఉంటుంది ఏ కలర్ అల్లితే బాగుంటుందో అనేసి. ఏ కలర్ అయినా మనకు బుట్ట అల్లడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ హ్యాండిల్ కూడా చాలా పొడవుగా బాగున్నాయండి పట్టుకోవడానికి కూడా. మన ఛానల్లో వైర్ బుట్ట వీడియోస్ అయితే ఆల్రెడీ ఉన్నాయండి, ఇంకా వస్తాయి. చూడ్డానికైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీ వరకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి వస్తాయి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కమెంట్ కూడా చేయండి. Thank you for watching. Wire బుట్టలు అయితే మిస్ అవ్వకండి, ఇంట్లో ఉండి వేసుకోవడం చాలా బెటర్.